ఉస్మానియా యూనివర్సిటీలో ఇంజినీరింగ్ చదువుతున్న విద్యార్థికి గుర్తు తెలియని వ్యక్తులు కాల్ చేశారు. లోన్ యాప్లో రుణం తీసుకున్నావని, వెంటనే పది వేల రూపాయలు కట్టాలని కోరారు. తాను తీసుకోలేదని అతడు చెప్పినా వినిపించుకోలేదు. అతడి తండ్రికి కాల్ చేశారు. వెంటనే పదివేల రూపాయలు కట్టకపోతే కుమారుడి ఫోటోలు నగ్నంగా మారుస్తామని బెదిరించారు. విషయం ఏంటో తండ్రి కనుక్కునేలోపే ఫోటోను అర్ధనగ్నంగా మార్చారు. అసలు యాప్ డౌన్లోడ్ చేసుకోకుండా తమ ఫోటోలు, ఫోన్ నంబరు వారికి ఎలా చేరాయన్నది అంతుబట్టలేదు. దీనిపై పోలీసులు దర్యాప్తు చేశారు. వ్యక్తిగత డేటాను కొనుగోలు చేసి దాని ఆధారంగా సైబర్ నేరగాళ్లు ఇవి చేస్తున్నట్లు గుర్తించారు. ఏం జరుగుతుందంటే, మనం ప్రతి అవసరానికీ ఫోన్ మీదే ఆధారపడుతున్నాం. షాపింగ్, బ్యాంకింగ్, ఆహారం, ట్యాక్సీ, వినోదం, ఇంటిపన్ను, టీవీ రీఛార్జి.. ఇలా వేర్వేరు పనుల కోసం ఫోన్లో పదుల సంఖ్యలో యాపలు డౌన్లోడ్ చేస్తున్నాం. వాటి పనితీరు, డేటా సేకరణ వివరాలు మాత్రం సమగ్రంగా తెలుసుకోవడం లేదు. ఇక్కడే సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుకుంటున్నాం. ఫోన్లో యాప్ డౌన్లోడ్ చేసేటప్పుడు కొన్ని అనుమతులు కోరుతుంది. అవసరం లేకున్నా లొకేషన్, గ్యాలరీ, మైక్రోఫోన్, కాంటాక్టులు ఇలా అన్ని అనుమతులు ఇచ్చేస్తాం. అంటే ఫోన్లోని మన వ్యక్తిగత ఫోటోలు, వీడియోలు, మనం ఏ ప్రదేశాలకు వెళ్తున్నాం, ఇలా అన్ని వివరాలను యాప్ తయారీదారులకు అప్పగించినట్టే. ఈ డేటాను యాప్ సృష్టికర్తలు ఎవరికి అప్పగిస్తున్నారో మనకు తెలీదు. ఫలితంగా వ్యక్తిగత డేటా అంగట్లో సరుకులా మారిపోతోంది. కొన్ని రకాల చైనీస్ యాప్స్కు అనుమతులు ఇస్తే ఫోన్లోని ఫోటోలు, వీడియోలను గుట్టుగా సేకరిస్తాయి. మన ప్రమేయం లేకుండానే కాపీ చేసి ఆ డేటాకు ధర నిర్ణయించి అమ్మేస్తుంటాయి. ఇవి వేర్వేరు మార్గాల్లో సైబర్ నేరగాళ్లు, లోన్ ఆప్ల నిర్వాహకులకు చేరతాయి. వీటిని డీప్ఫేక్, మార్పింగ్ పద్ధతుల్లో అసభ్యంగా మార్చి నేరగాళ్లు బెదిరించి డబ్బులు డిమాండ్ చేసే అవకాశం ఉంది. ఉదాహరణకు ప్రముఖ గేమింగ్ యాప్ బీజీఎంఐ వ్యక్తిగత డేటాను సేకరించి విదేశాలకు అమ్మేస్తోందని ఆరోపణలు వెల్లువెత్తాయి. ఒక్కొక్క డేటాను రెండు వేల రూపాయలకు విక్రయిస్తోందని మహారాష్ట్రలో పోలీసు కేసు నమోదైంది. ఇప్పుడేం చేయాలి?
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యాప్స్ అనేవి మన వ్యక్తిగత డేటాని, ఫొటోస్ కానీ వీడియోస్ కానీ వాళ్ళు ఎలా చేరవేసుకుంటారో, అలాగే వాళ్ళకు అవసరం తగ్గట్టుగా మనల్ని ఎలా బెదిరించి మోసం చేసి మన దగ్గర డబ్బులు కాజేస్తారనేది పైన మనం చూసాం. మరి ఇప్పుడు దీని నుంచి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి, యాప్స్కి ఎటువంటి పర్మిషన్స్ ఇవ్వాలో ఈ వీడియోలో చూద్దాం. యాప్ ఏదైనప్పటికీ కూడా అది మనం ప్లే స్టోర్ నుంచి మటుకే డౌన్లోడ్ చేసుకోవాలి. ఎటువంటి లింక్స్ ద్వారా కానీ లేదంటే ఎటువంటి ఏపీకే ఫైల్స్ ద్వారా కానీ మనం డౌన్లోడ్ చేసుకోకూడదు.
కొత్త యాప్లు ఏదన్నా మనం డౌన్లోడ్ చేసుకున్నట్లయితే దాన్ని డౌన్లోడ్ చేసుకునే ముందు దాని రివ్యూస్ చూడాలి, దాని రేటింగ్స్ చూడాలి. ఈ రివ్యూస్ రేటింగ్స్ని బేస్ చేసుకుని మనం యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. అలాగే వాటి యొక్క ప్రైవసీ పాలసీ విధానాలు ఎలా ఉన్నాయో ఖచ్చితంగా మనం చదవాలి. మనం డేటా ఇది ఏం డేటా సేకరిస్తుంది, దాన్ని థర్డ్ పార్టీకి చేరవేస్తున్నాయా లేదా, లేదా మన మన వ్యక్తిగత డేటాని భద్రపరుస్తున్నాయా లేదా అనేవి మనం తెలుసుకోవాలి. ఈ మధ్య కాలంలో చాట్ జీపీటీలో జిబ్లీ ట్రెండ్ రాగానే మనందరం కూడా ఫోటోలు మార్చుకొని సంబరపడుతున్నాం. ఏ విధానంలో ఫోటోలు మార్చుకోవడం వల్ల వ్యక్తిగత గోప్యతకు భంగం వాటిల్లే ప్రమాదం ఉందని చాలామంది సైబర్ సెక్యూరిటీ నిపుణులు మనకి హెచ్చరిస్తున్నారు. ఫోటో వీడియో ఎడిటింగ్ యాప్లు వాడేటప్పుడు పూర్తి స్థాయి అనుమతికి బదులు ఓన్లీ వన్స్ ఆప్షన్ అనేది వాడాలి. దీనివల్ల అప్పటికే యాప్ అప్పటికప్పుడే యాప్ డేటాని తీసుకోగలదు, మరలా యూజ్ చేస్తున్నప్పుడు తీసుకోదు. అలాగే ఫోన్లో యాప్లో లోపాల సవరణకు వచ్చే అప్డేట్స్ అన్ని కూడా మనం వినియోగించుకోవాలి. ఫోన్లో సెట్టింగ్స్లో పర్మిషన్ మేనేజర్ అనే విభాగం ఉంటుంది. ఇందులో యాప్లకి ఇచ్చిన అనుమతుల వివరాలు ఉంటాయి. అవసరం లేకుండా అనుమతులు ఇచ్చామా లేదా అనేది ఈ సెట్టింగ్స్లో మనం చూసి అనవసరంగా ఉన్న యాప్ పర్మిషన్స్ అన్ని కూడా మనం తీసివేయచ్చు. మన ఫోన్లో యాంటీవైరస్ యాప్ని వేయటం వల్ల ఇటువంటి ఏదైతే మనకి అన్నెసరీ పర్మిషన్స్ తీసుకున్నామా లేదా, మన డేటా మనకు తెలియకుండా ఇతరులకి చేరవేస్తుందా లేదా అనేది ఎప్పటికప్పుడు స్కాన్ చేస్తూ ఇది మన వ్యక్తిగత డేటాని భద్రపరుస్తుంది అనమాట. So thank you.